అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా ఖాతాల్లోకి మనకు ఈ యొక్క పథకం ద్వారా రైతులకు మేలు చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా కూడా ఆయన పనిచేస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా రైతుల కోసం ప్రత్యేకంగా చర్చలు కూడా చేయడం జరిగింది. మరి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ రైతులకు సంబంధించి వ్యవసాయాన్ని ప్రాథమిక హక్కుగా గుర్తించి రైతులకు మేలు చేసే విధంగా కూడా అనేక పథకాలను తీసుకొస్తూ దాని ద్వారా రైతులకు మరింత మేలు చేస్తాం. కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి వారికి కూడా భూమి ఉన్నటువంటి రైతులతో పాటు అనేక ప్రయోజనాలను అయితే మనకు అమలు చేస్తామని చెప్పారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు రుణాలు ఇవ్వడం కానీ, వడ్డీ లేనటువంటి రుణాలను అందించడం కానీ, మనకి ఇలా అనేక రకాలుగా వారిని ఆదుకుంటామని చెప్పారు. మరి ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా మనకు భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల 24 నుంచి కూడా రైతులకు యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా రైతుల కోసం ఎన్నికల మేనిఫెస్టోలో అయినా గతంలో ఇస్తున్నటువంటి 13,500 అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా కింద 7,500 రూపాయలు వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం కలిపి 13,500 రూపాయలు గతంలో వస్తూ ఉంటే రైతన్నలకు మరి డబ్బులు సరిపోవు, రైతులకు మరింతగా మనం సాయం చేయాలని చెప్పి మరొక 6,500 రూపాయలను పెంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava కింద 14,000 రూపాయలు, పీఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలను రైతులకు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక దాని ప్రకారం రైతులకు యొక్క annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా మనం ముందు వీడియోలో కూడా చాలా వీడియోలో చెప్పుకున్నాం. మరి అనేక పథకాలు, ఈ యొక్క పథకాలతోనే రైతులకు మేలు జరుగుతుందని మేము చెప్పం కానీ మీకు మిగిలినటువంటి వాటి ద్వారా కూడా న్యాయం చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక రైతులు కూడా మనకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు మాత్రం పూర్తయింది. మరి ఇప్పుడే మనం ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచలేం. ఎందుకంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఖజానా ఖాళీగా ఉందని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పలుసార్లు మనకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మరి మనం కూడా అర్థం చేసుకుని దాని ప్రకారం మరికొంత సమయం అయితే ఉండాలి, వేచి ఉండాలి. అప్పుడు ప్రభుత్వం అద్భుతాలు చేసేందుకు అవకాశం ఇచ్చినట్లు అవుతుందన్నమాట. మరి ఇచ్చినటువంటి హామీలకు తప్పకుండా మేము కట్టుబడి ఉంటాం, తప్పనిసరిగా ప్రతి రైతుకు కూడా మేలు చేస్తామని చెప్పి ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మరియు మంత్రి గారు ఇద్దరు కూడా చెప్పారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి నెల 24 నుంచి కూడా రైతులకు ఏం చేయబోతున్నారు, రైతులకు ఏ ఒక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి అనే పూర్తి సమాచారం మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, తప్పకుండా షేర్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు మీరు ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్ ద్వారానే. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర కూడా మొబైల్ ఫోన్ ఉంది. మరి మొబైల్ ఫోన్లోనే మీరు ప్రతి అంశాన్ని, ప్రతి వీడియోను కూడా చూడాలంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఎందుకు నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నానంటే అడగందే అమ్మైనా పెట్టదు. కాబట్టి మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తేనే మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది, నాకు మరింత మంచి సమాచారాన్ని మీకు అందించడానికి ఉపయోగపడుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీ ఇచ్చారు. annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామన్నారు. మరి 20,000 రూపాయలతోనే రైతులకు కడుపు నిండిపోతుందా అంటే మరి 20,000 రూపాయలతో రైతులకు ఏం కడుపు నిండిపోయేదేం లేదు. మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి ఒకసారి లైక్ చేసేయండి ఇప్పుడే. కాబట్టి మనకు ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలను, రెండు కలిపి 20,000 రూపాయలను అయితే అందిస్తాం సంవత్సర కాలంలో. అది కూడా విడతల వారీగా, ఒకేసారి కాదు, విడతల వారీగా అంటే 3 విడతల్లో, తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇప్పటి వరకు కూడా మనకు అంతా బాగానే ఉంది, ప్రభుత్వం అన్ని వివరాలను కూడా వెల్లడిస్తూ ఉంది. మరి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది annadata sukibhava, పీఎం కిసాన్ పథకాలకు. మరి దీంతో పాటు మరొక పథకాన్ని కూడా చేర్చడం జరిగింది, ఇన్పుట్ సబ్సిడీ. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా హెక్టారుకు 17,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఈ నేపథ్యంలో ఈ అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం తీసుకొస్తూనే ఉంది. కానీ ఇక్కడ మనకు ముందుగా ఏంటంటే అప్లై చేసుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం ఇంకా అవకాశం కల్పించలేదు. మరి annadata sukibhava పథకానికి మనం అప్లై చేసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పొందలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏంటంటే మనకు మళ్ళీ కూడా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశం మేరకు మీరు యొక్క పథకాలకి ఇక్కడ దరఖాస్తు చేసుకోవడానికి మన కూటమి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి ఈ నెల 24 నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి పీఎం కిసాన్ ద్వారా ఇప్పటికే 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు అందించడం జరిగింది. మరి 19 విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 38,000 రూపాయల వరకు కూడా రావడం జరిగింది. మరి విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను రైతులకైతే అందిస్తూ ఉంటుంది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ అదే విషయాన్ని స్పష్టం చేసింది. మరి ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఇక ప్రతి రైతు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం అయితే నిరంతరంగా కూడా రైతులకు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు annadatha sukibhava వచ్చినట్టే అనమాట. ఎందుకంటే పీఎం కిసాన్ అనేది చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, అంటే 2 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ అయితే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ వచ్చిందంటే annadatha sukibhava వచ్చినట్లే. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ నెల 24 నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు సంవత్సరానికి 20,000 రూపాయలనైతే ఇక్కడ భూమి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా వస్తుంది. మరి భూమి లేనటువంటి రైతులు ఏం చేయాలి అంటే, నాకు భూమి ఉంది, నా భూమిని కౌలుకు తీసుకుని వేరొక రైతు కౌలు చేస్తూ ఉంటాడు, ఏదో పంటలు పండించుకుంటూ ఉంటాడు. మరి అటువంటి వారికి న్యాయం చేయాలని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి గతంలో వీరికి కౌలు రైతు గుర్తింపు కార్డు, దీనిని సిసిఆర్ కార్డు అనేవారు. మరి సిసిఆర్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ గతంలో. అంటే విఆర్ఓ గారు ఒక లెటర్ ఇస్తారు, ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ లో వివరాలన్నీ కూడా పూర్తి చేసుకుని అది ఎవరైతే భూ యజమాని ఉంటారో, అంటే మీరు ఎవరి భూమి కౌలుకు చేస్తున్నారో ఆ రైతు దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర సంతకం చేయించుకుని వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క భూమి 1B xerox తీసుకుని రావాలి. మరి వచ్చిన తర్వాత మళ్ళీ మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది కనుక పెడితే మీకు ఒక కార్డు ఇచ్చేవారు, గుర్తింపు కార్డు, కౌలు రైతు గుర్తింపు కార్డు అని. మరి కౌలు రైతు గుర్తింపు కార్డుకు గతంలో చాలా మంది రైతులు అయితే ఇవ్వలేదు. మేము ఇవ్వము, అలాగా మేము ఎందుకు పెట్టాలి సంతకాలు, మేము పెట్టమని చెప్పి చాలా మంది రైతులు తిరగబడ్డారు. మరి కొంతమంది రైతులు ఏం చేస్తారంటే, మేము సంతకాలు పెడతాం, అన్ని పెడతాం, మరి మీకు రైతు భరోసా ఇస్తారు కదా 13,500, గతంలో జరిగిన మాట, 13,500 ఇస్తారు కదా, అందులో నాకు 10,000 13,000 ఇవ్వాలి, ఒక 500 1000 నీకు ఇస్తాను, మరి రెండు విధాల లాభం అన్నమాట రైతుకి ఇక్కడ. ఆ విధంగా చేసిన రైతులు కూడా కొంతమంది ఉన్నారు. మరి ఇటువంటివన్నీ కూడా పక్కన పెట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి నేరుగా కౌలు రైతుకే లబ్ధి చేకూరే విధంగా కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు అచ్చెన్నాయుడు గారు. మరి సిసిఆర్ కార్డు లేకపోయినా కూడా కౌలు రైతుకు న్యాయం చేయాలని చెప్పి రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పోర్టల్లో కనుక మీ యొక్క పేరు నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా మీకు కౌలు రైతు సంబంధించినటువంటి annadatha sukibhava పీఎం కిసాన్ 20,000 రూపాయలను ఒకేసారి మీకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఎన్నో అవకాశాలను సృష్టిస్తుంది. మరి ఇవి ఒక్కటే కాదు, డ్రిప్ పరికరాల రాయితీ కానీ, వ్యవసాయ యంత్ర పరికరాల రాయితీ కానీ, ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కానీ, ఇలా అనేక రకాలుగా రైతులకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి cm Chandrababu Naidu గారు చాలా విజన్తో ఆలోచించి రైతులకు మరిన్ని అవకాశాలను కల్పించబోతున్నట్లు కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ఉందన్నమాట. రైతులకు సంబంధించి annadatha sukibhava కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి త్వరలోనే ఈ యొక్క పథకాన్ని అంటే మే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తాం. తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా 9,000 రూపాయల వరకు ఇస్తాం. మరి ఏదైనా గతంలో మనకు పీఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే మరి ఆ పీఎం కిసాన్ డబ్బులను కూడా కలిపి కేంద్ర ప్రభుత్వం మీకు అందిస్తుంది. దాదాపు ఒక్కొక్క రైతుకు 10,000 రూపాయల పైనే లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా పంట నష్టపోయిన రైతుకు హెక్టారుకు 17,000 రూపాయల వరకు కూడా, అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు డబ్బులు అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు మీరు ముందుకెళ్తూ ఉండండి. ఉండి మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈ క్రాఫ్ట్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డుకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంవత్సరానికి 20,000 రూపాయలని మీకు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను మీరు తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.